ఐద్వా అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఆధ్వర్యంలో డోన్ పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాల నుండి మహిళలకు చట్టాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నంద్యాల జిల్లా ఐద్వా మహిళా సంఘం అధ్యక్షురాలు టి నిర్మలాలు హాజరై మాట్లాడుతూ, ఎక్కడ ఏ అన్యాయం జరిగినా ఐద్వా మహిళా సంఘం ముందుండి పోరాటాలు చేసి వారికి న్యాయం జరిగేంత వరకు పోరాటాలు కొనసాగిస్తామని, మహిళలకు సంఘంలో పురుషులతో పాటు సమాన హక్కులు ఉండేలా ప్రతి పనిలో వారికి సమానంగా వేతనాలు పొందుతున్న మహిళలు వారితో పాటు అన్నింటిలోనూ ముందుంటారని, ప్రతి మహిళ తమ హక్కులను పొందే విధంగా వారికి ఏ అన్యాయం జరిగినా చట్ట ప్రకారం న్యాయం జరిగేంత వరకు పోరాడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో డోన్ మండల ఐద్వా మహిళా సంఘం అధ్యక్షురాలు షమీం బేగం, ఐద్వా మహిళా సంఘం నాయకులు రహమద్ బి, సూర్య పద్మావతి, చాముండేశ్వరి, మాధవీలత, ఇతర మహిళలు పాల్గొన్నారు.
మహిళా సంఘంగా చేస్తున్నాము. గతంలో కూడా మహిళలకు సంబంధించి ఒంటరి మహిళలకు ఆ రకంగా పెన్షన్లు కావాలని చెప్పేసి, అదేవిధంగా 60 ఏళ్ళు దాటిన వాళ్ళకు కూడా వృద్ధాప్యులకు కూడా పెన్షన్లు కావాలని చెప్పేసి ఆ రోజు పెద్ద ఎత్తున పోరాడి ఈ పెన్షన్లు అనేటివి రావాలని చెప్పేసి కూడా ఐద్వాగా మేము చేసినాము. అదేవిధంగా మహిళలకు సంబంధించి ఆడపిల్లలైతే చాలు గర్భంలోనే చంపేసే పరిస్థితి ఉన్నది. భ్రూణ హత్యలకు వ్యతిరేకంగా PCPNDT act తీసుకొని రావాలని చెప్పేసి అది ఎవరైతే హాస్పిటల్లో ఆడపిల్ల అని తెలిస్తే అబార్షన్లు చేసే పద్ధతికి వ్యతిరేకంగా వాళ్ళ సర్టిఫికేట్లు రద్దు చేయాలని చెప్పేసి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా పోరాటం చేసి PCPNDT act తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా గతంలో మహిళలకు సంబంధించి మద్యపానం వల్ల అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఖచ్చితంగా ఈ మద్యాన్ని తీసేయాలా, ఈ మద్యానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆ రోజు పోరాడినాము మహిళా సంఘంగా. ఈరోజు కూడా చెప్తున్నాము, మద్యం వల్ల మహిళలే కాదు కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. అదేవిధంగా ఎవరో బాగా ఉన్నవాళ్ళు లాభపడుతున్నారు. అధికారంలో ఉన్న వాళ్ళంతా ఈ మద్యం పేరు చెప్పుకొని కోట్ల రూపాయల రకంగా టెండర్లు వేసుకొని బార్ షాపులు విపరీతంగా పెట్టి వాళ్ళు లాభపడి ప్రజల యొక్క ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారు తప్ప ప్రభుత్వం ప్రజలకు సంక్షేమాన్ని ఇవ్వలేకపోతున్నానని చెప్పేసి మద్యం పెట్టినానని చెప్పేసింది. కానీ మహిళలు దానివల్ల చాలా నష్టపోతున్నారని చెప్పేసి మొత్తం తీసేయాలని చెప్పేసి కూడా ఆ రోజు కూడా పోరాటం చేసినాము. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాము మేము.
మేడం, డోన్ నియోజకవర్గంలో ఉన్న ఐద్వా కమిటీ ఏమైనా ఏర్పాటు చేసినారు మేడం?
డోన్లో ఉన్న ఐద్వా కమిటీగానే మహిళలు అంటే డోన్ ఐద్వా కాదు, నంద్యాల ఐద్వా కాదు, కర్నూలు ఐద్వా కాదు, అందరికీ ఒకటే ఉమ్మడి సమస్య ఏదైనా కానీ. ఈరోజు మహిళలకు సంబంధించి చాలా రకాల చట్టాలు వచ్చినాయి. వరకట్న వ్యతిరేక చట్టం వచ్చింది. కానీ ఇంకా ఆ వరకట్న ఆ రకంగా వరకట్నానికి బలయ్యే వాళ్ళు అనేక మంది ఉన్నారని చెప్పేసి చాలా కేసులు చూస్తుంటే మనకు అర్థమవుతా ఉంది. అంటే ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, తీసుకునే వాళ్ళు కూడా ఆ రకంగా తీసుకుంటున్నారు. కానీ అది పరిష్కారం కాదు. మహిళలకు సంబంధించి ఆస్తి హక్కు చట్టం ఉంటే బాగుంటుంది. ఈరోజు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తూ మేము మహిళలకు సంబంధించి అనేక కార్యక్రమాలు చేపడతామని, ముఖ్యంగా మేము వచ్చిన తర్వాత ఫస్ట్ మేము చేసేది మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తానని, అదేవిధంగా ప్రతి మహిళకు నెలకు 1500 ఇస్తాను. ఉన్నత వర్గం మహిళని కాదు, కింది వర్గం మహిళని కాదు, మధ్యతరగతి వర్గం మహిళని కాదు, ప్రతి ఒక్క మహిళకు కూడా మేము ఆ రకంగా, ఎందుకంటే వాళ్ళకి సంబంధించి మహిళకు ఎంతో కొంత ఆర్థికంగా ఇబ్బందులకు గురి కాకుండా ఉంటుంది. ప్రతి ఒక్క మహిళకు కూడా ఇస్తామని చెప్పినారు, ఇంతవరకు ఇవ్వలేదు. అదేవిధంగా చాలా చోట్ల కూడా ఇప్పుడు వరకు ఇస్తున్నాం ఇస్తున్నాం ఉచిత సిలిండర్లు అన్నారు. చాలా చోట్ల కూడా అది అమలు కావడం లేదు. అంటే ఊరికే నామినల్గా చెప్పడము, చెప్పిన తర్వాత అధికారంలోకి రావడం, ఒక సంవత్సరం గడిచిపోవడం కూడా జరిగింది. ఏమైతే హామీలు ఇచ్చినారో సూపర్ 6 పథకాలు అవన్నీ కూడా హామీలు అమలు పరచాలా, ఎలాంటి కండిషన్లు లేకుండా ప్రతి ఒక్క మహిళకు కూడా తెలంగాణలో ఏర్పాటు చేసినట్టు ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతాను.
మేడం, డోన్లో ఐద్వా వేదిక తరఫున మీరు ఏమైనా పోరాటం కొనసాగిస్తున్నారు త్వరలో ఏమైనా?
డోన్లో మహిళలతో.